Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి 6వ తేదీ 4వ నెల 2025 ఆదివారం. తిరుపతి మార్కెట్ ధర ఎలా ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్కి ఎంతో ఉపయోగపడుతుంది. ఇవి వచ్చేసి టమాటా రేట్లు వచ్చేసి సన్నము నాజూకు మీడియం సైజ్ వచ్చేసి 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే ఉంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసరికి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే అది. టాప్ అండ్ టాప్ రేట్లు వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ 100 రూపాయల నుంచి 150, 180, 200 వరకు అయితే టాప్ రేట్లో ఉంది. ఇది ఇవాళ వీడియో అండి. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికంటే ముందు బెల్ బటన్ నొక్కితే అందరికంటే ముందుగా వీడియో అయితే మీకు వస్తుంది. అలాగే టాప్ రేట్ వచ్చేసి 200 అండి ఈరోజు తిరుపతి మార్కెట్ రేటు. అలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటూ అందరికీ thanks for watching.